అందరికీ నమస్కారం. మనకు స్వతంత్రం రాకముందు అంటే 1911లోనే నిర్మించినటువంటి అతి పురాతనమైన భవనము. దీన్నే ఆంధ్ర బ్రహ్మోపాసన భవనము లేదా మందిరం అని పిలుస్తారు. అది మన కాకినాడ PRG college ఆపోజిట్లో ఉంది. దాని యొక్క చరిత్ర ఏంటనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనకు కనిపిస్తుంది ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరం అని పిలుస్తారు దీన్ని. 1911లో పునాది రాయి వేసినటువంటి ఈ బిల్డింగ్ 1927లో ప్రారంభించబడింది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అంటే 1911 సెప్టెంబర్ 30న పునాది రాయి వేయబడినటువంటి ఈ బిల్డింగ్ 1927 జనవరి 25న ప్రారంభించడం జరిగిందనమాట. ఈ యొక్క ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరము rajaram mohan Roy గారు స్థాపించిన బ్రహ్మ సమాజంలో దేవుడు ఒక్కడే అని నమ్ముతారు. అందుకే ఈ దివ్య భవనం అంటే ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరంలో ఏ విగ్రహాలు ఉండవన్నమాట. ఆ విజువల్స్ మీకు లోనికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. పిఠాపురం మహారాజు సూర్యారావు బహదూర్ గారికి తండ్రి సమానులు, గురుతుల్యులు, మద్రాస్ యూనివర్సిటీకి ఫస్ట్ వైస్ ఛాన్సలర్, అలాగే పిఠాపురం మహారాజా కాలేజీకి ప్రధాన ఉపాధ్యాయులు రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులకు ప్రతీకగా నిర్మించినదే ఈ భవనము. పిఠాపురం మహారాజా కాలేజీకి ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేసి పిఠాపురం మహారాజా గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తున్నటువంటి ఈ రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు 1939లో మరణించడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత వారి అస్థికలను పిఠాపురం మహారాజు ఎం సూర్యారావు బహదూర్ గారు స్వయంగా ఈ ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరం ప్రక్కన పాలరాతి స్మారక మంటపములో 1942 డిసెంబర్ 30న సమాధి చేయించడం జరిగింది. ఆ విజువల్స్ మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పటికీ కూడా మనము ఆ కార్యక్రమాన్ని లేకపోతే ఆ సమాధిని లేకపోతే ఈ ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరం చూడడానికి మనకి అలౌ చేయడం జరుగుతుంది. ఈ మందిరం యొక్క విశిష్ట గొప్పతనం ఏంటంటే ఎటువైపు నుంచి చూసినా ఒకే విధంగా కనిపిస్తుంది అనమాట. అటువంటి గొప్ప మందిరము ఈ ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరము. మనం ఒకసారి లోనికి వెళ్ళి లోన్ ఏ విధంగా ఉంటుందని మీకు ఇక్కడ విజువల్గా చూపిస్తాను. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 1వ తారీఖున ఇక్కడ మీటింగ్ జరుగుతుంటుంది. అప్పుడు వేరు వేరు దేశాల నుంచి, రాష్ట్రాల నుంచి ఈ ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరము లేదా బ్రహ్మ సమాజంలోని సభ్యులు ఇక్కడికి రావడం జరుగుతుంటుంది. ఆ మీటింగ్ విజువల్స్ అనేవి కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది అన్నమాట. నిజానికి 1911లో నిర్మించిన ఈ బిల్డింగ్ ఇప్పటికి కూడా ఈ విధంగానే ఉంది. ఒక చరిత్రకు నిదర్శనంగా మనకు కనిపిస్తుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి కట్టడంగా కూడా మనము చెప్పొచ్చు.
ఏ వైపు నుంచి చూసినా హిందూ మతానికి ప్రతీకగా, ముస్లిం మతానికి ప్రతీకగా, క్రైస్తవ మతానికి ప్రతీకగా ఇక్కడ మనకి విజువల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఆర్చ్ కానీ, డోమ్ కానీ, ఆ కన్స్ట్రక్షన్ స్టైల్ కానీ మనం చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు బయట ఉన్నాము. ఈ బయట నుంచి విజువల్స్ చూసినట్లయితే ఏ యాంగిల్ నుంచి చూసినా ఒకే విధంగా ఇక్కడ మనకు కనిపించడము ఈ యొక్క ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరం యొక్క గొప్పతనం అనమాట. మనం ఇప్పుడు నడుచుకుని పైకి వెళ్తున్నాము. ఎంతోమంది దేశభక్తులు, దేశ నాయకులు, జాతీయ నాయకులు నడిచినటువంటి ఈ తిరిగినటువంటి ఈ ప్లేస్ని మనం ఇప్పుడు చూడబోతున్నాము. మనం పైకి వెళ్తున్నాము. మనం పైనుంచి ఆ మీటింగ్ జరిగిన ప్లేస్ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు విజువల్గా చూపిస్తాను. ఇది 1911లో కట్టినప్పటికీ ఇప్పటికి కూడా ఈ విధంగా ఉన్నప్పటికీ కాస్త డ్యామేజ్ అయినప్పటికీ పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో కొన్ని కొన్ని నివారణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనం పైకి వెళ్తున్నాము. ఇప్పుడు పైనుంచి ఆ క్రిందకి విజువల్స్ ఏ విధంగా ఉంటాయనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది అనమాట. అదిగో మనం పైనుంచి ఇందాక మీ క్రింద విజువల్స్ చూపించాను, ఇప్పుడు పైనుంచి ఆ విజువల్స్ చూపించడం జరుగుతుంది. ఆ పైనుంచి మళ్ళీ పైకి స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళి ఓం అని అక్కడ రాసి ఉంటుంది. అక్కడి వరకు మనం వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఎంతోమంది దేశ నాయకులు, జాతీయ నాయకులు, దేశభక్తులు ఈ యొక్క ప్లేస్లో మీటింగ్ పెట్టుకుని భారతదేశాన్ని లేకపోతే ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ దేశాల ముందుకు తీసుకువెళ్ళని ఒక గొప్ప ఆశయంతో ఉండేటువంటి దేశ నాయకులు తిరిగినటువంటి ప్లేస్ అనమాట. మనం టాప్ పైకి వెళ్ళాము. అక్కడ నుంచి మీకు విజువల్స్గా ఎలాగుంటుంది అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తుంది ఓం అంటూ పైన అక్షరాలతో రాసినటువంటి విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి అన్నమాట. కాస్త ఇప్పటికీ ఇది ఆల్మోస్ట్ 100 సంవత్సరాల పైన అయినప్పటికీ బిల్డింగ్ విజువల్స్ అయితే మాత్రం మనకి క్లియర్గా ఉన్నాయి. కానీ లోన ఒక్కొక్క చోట ఈ గోడలు విరిగిపోవడం లేకపోతే వర్షానికి పాడైపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు లోన మనకి కనిపిస్తుంది 86వ ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరం యొక్క ఆ మీటింగ్ జరిగినటువంటి విజువల్స్ అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 1ని ఈ ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరంలో ఈ మీటింగ్ అనేది జరుగుతుంటుంది. మనం ఖచ్చితంగా ఎవరైనా రావచ్చు, ఎవరైనా వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. చరిత్రకు సంబంధించిన పూర్తి విషయాలు ఈ కాలంలో అంటే ఈ టైంలో వాళ్ళు ఎక్కువ రివీల్ చేయడం జరుగుతుంది. కాబట్టి లోకల్గా ఉన్నవారు ఎవరైనా సరే సెప్టెంబర్ 1ని ఈ ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరం కాకినాడకు వచ్చి విజువల్స్లో మీటింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. మనం ప్రస్తుతము కాకినాడలో ఉన్నటువంటి ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరం అంటే సుమారు 120 సంవత్సరాల క్రితము కట్టినటువంటి ఈ బిల్డింగ్ అంటే ఆంధ్ర బ్రహ్మోపాసన మందిరము బయట ఉన్నామన్నమాట. మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఎటువైపు నుంచి చూసినా సరే ఒకే రకమైన స్కల్ప్చర్ తోటి మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇది మనకి ఆ PRGC college road అంటే జూనియర్ కాలేజ్ ఆపోజిట్లో ఈ బిల్డింగ్ ఉంటుంది. సో సెప్టెంబర్ 1ని దీంట్లో మీటింగ్ ఉంటుంది. ఖచ్చితంగా కాకినాడ ప్రజలు ఎప్పుడైనా సరే ఇటువంటి చారిత్రక విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.